వేసవి తాపంతో భూగర్భ జలాలు అడుగంటుతున్న వేళ నగరవాసుల దాహార్తి తీర్చేందుకు మంచినీటి సరఫరా శాఖ పటిష్ట చర్యలు చేపడుతోంది. సకాలంలో నీటి సరఫరా చేస్తూనే శివారు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటిని అందిస్తోంది. గ్రేటర్ పరిధిలో సాగునీటి సరఫరా తీరుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఏప్రిల్లో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మహానగర మంచినీటి సరఫరా శాఖ అన్ని చర్యలు తీసుకుంటోంది. శివారు ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తూ తాగునీటి ఇబ్బంది తలెత్తకుండా చూస్తోంది. వేసవి ప్రారంభానికి ముందు నుంచే ఎండలు పెరిగిపోవడంతో నగరంలో తాగునీటి ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. గత వర్షాకాలం ఆశించిన స్థాయిలో వర్షపాతం నమోదు కాకపోవడంతో వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు అడుగంటాయి. అయితే ఈ ప్రభావం నగరవాసులపై పడకుండా మంచినీటి సరఫరా శాఖ చర్యలు చేపట్టింది. ఉస్మాన్ సాగర్, గండిపేట, ఎల్లంపల్లి, సింగూరు, కృష్ణా ప్రాజెక్టుల ద్వారా నగరానికి మంచినీటి సరఫరా నిరంతరాయంగా సాగుతోందని మంచినీటి సరఫరా శాఖ అధికారులు తెలిపారు. గ్రేటర్కు నీటినందించే జలాశయాల్లో నీటి నిల్వలు సరిపడా ఉన్నాయని పేర్కొన్నారు. నల్లాల ద్వారా అందించే సరఫరాలో ఎలాంటి కొరత లేదని వెల్లడించారు. కాగా బోర్లు ఎండిపోవడం ద్వారా ట్యాంకర్లకు డిమాండ్ పెరిగిందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. పురపాలక ప్రత్యేక కార్యదర్శి దానకిషోర్ అధికారులతో మహానగర మంచినీటి సరఫరాపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కూడా నీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. Water works director VL Praveen Kumar దూరదర్శన్తో మాట్లాడుతూ బెంగళూరు పరిస్థితికి మనకు చాలా వ్యత్యాసం ఉందన్నారు.
ప్రతి సంవత్సరం కూడా మనం వేసవిని ఎదుర్కొనేందుకు మనం వేసవి కోసం స్పెషల్ ప్రణాళిక అంటే సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది మనము తయారు చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా మనము ఈ సంవత్సరం కూడా మనం తయారు చేసుకున్నాము. తయారు చేసుకొని దానికి తగ్గట్టు ఎంత క్వాంటిటీ మనకి అవసరం ఉంటుంది అన్నది అది చూసుకున్నాము. దానికి తగ్గట్టు మనం క్వాంటిటీని కూడా కొంత ఎన్హాన్స్ చేసేందుకు, అంటే ఇదివరకు ఇస్తున్న క్వాంటిటీ కంటే మనము వింటర్లో రెయినీలో ఇస్తున్న క్వాంటిటీ కంటే అదనంగా కొంత క్వాంటిటీ ఇవ్వటము, అంటే పైపుల ద్వారా మనము సోర్సెస్ నుంచి ఎక్స్ట్రా క్వాంటిటీ తీసుకొని వచ్చి మనము ఇవ్వటం అనేది జరిగింది.
ఎక్కడా కూడా నీటి కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. గడిచిన 3 నెలల్లో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా రెట్టింపు చేశామని అన్నారు. కావడిగూడకు చెందిన రవీందర్ అనే స్థానికుడు మాట్లాడుతూ వేసవిలో నీటి కొరత సహజమేనని, కానీ ఈసారి అలాంటి ఇబ్బందులేమీ లేవన్నారు. నల్లాల ద్వారా నీరు సక్రమంగా వస్తోందని అన్నారు. ఇందిరా పార్కుకు చెందిన సుధాకర్ మాట్లాడుతూ తమ ప్రాంతంలో నీటి కష్టాలు లేవన్నారు. తమకు సప్లై బాగానే ఉందన్నారు.
వస్తున్నాయి, ఇంట్లోకి కూడా వస్తున్నాయి. వాటర్కి అయితే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు.
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏప్రిల్ నెలల్లో స్టార్ట్ అయింది. ఎండలైతే ఇప్పుడే స్టార్ట్ అయినాయి. నీటి ఎద్దడైతే ఇప్పుడైతే ఏం లేదు ప్రస్తుతానికైతే.
నల్లాలు రాని రోజు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నారని చెప్పారు. Bureau report, Doordarshan news.